అన్నీ మర్చిపోయి పరిపూర్తిగా ఆయనతో ఏకమై హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధిస్తుంటే పరలోకంలోకి మన ఆత్మ వెళ్ళిపోయినప్పుడు, ఆ పరలోక మహిమను మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆ పరలోకంలో ఉన్న దేవుని యొక్క తేజస్సును మనం చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది? ఇహలోకంలో ఉన్నవన్నీ గుర్తొస్తాయా? అన్నిటినీ మర్చిపోతాం కదండి. అందుకని భక్తులు రాసుకున్న మాట, ఇహలోక బంధాలన్నీ మర్చిపోయి ఎక్కడుండాలనుకుంటున్నాడంటే ఆయన, నీ ఎదుటే నేను నిలవాలి. ఇహలోకంలో ఎవరిని సంపాదించుకున్నా అందరిని వదిలేసి వెళ్ళిపోవాలి కదా, అన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ యేసయ్యను మనం సంపాదించుకుంటే ఆయనతో మనము యుగ యుగాలు ఉంటాం. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి.